ఓకే, నా దగ్గర చూడు. ఏం పేరు నీ పేరు?
నా పేరు కావాలి నరసింహులు, నవాపేట మండల్, నవాపేట మండల్, కిషన్గూడ ఊరు, మామ్నార్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ జిల్లా? మహబూబ్నగర్ జిల్లా. మీ సమస్య ఏంటిది?
మా సమస్య ఏంటంటే మా అమ్మ మా నాయన ఉన్నప్పుడు ఈ పేపర్లు వేసిండు. ఈ పేపర్లు 3 ఎకరాల భూమి, 3 ఎకరాల భూమి, 3 ఎకరాల 6 గుంటల భూమి మా నాయన పేరున కాస్తు టెనెంట్ ఉంది. తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఏం జరిగిందంటే కేసీఆర్ మొత్తం దొరల పేరు మీద భూమి వేసిండు. తెలంగాణ
నీ భూమి వల్ల ఇబ్బంది ఏంటి చెప్పు.
ఇబ్బంది ఏంటంటే దొరకు తెలంగాణ వచ్చినప్పుడు కొన్ని టీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఏం చేశారంటే, లోకల్ లీడర్లు ఏం చేశారంటే ఇది దొరకు 5,50,000 ఇచ్చి లోకల్ లీడర్ బోకర్లు వాళ్ళు 50,000 ఇచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పుడు నాకు అమ్మ నాయన ఎవరు లేరు.
ఓకే.
లేకపోతే ఏం సమస్య ఏంటంటే నాకు ఏ విషయం రోడ్డుకుంది రోస్ట్ ఒక్క విషయం,
చెప్పు, నువ్వు చెప్పు, నోట చెప్పేసి పర్వాలేదు.
ఇగో ల్యాండ్ ఇది, ల్యాండ్ ఇది, ల్యాండ్ ఇది నేను దున్నిపించినట్టు నేను చేసినట్టు ప్రూఫ్లు ఉన్నాయి. అంటే ఏమైందంటే ఇది దొరకు పైసలు కట్టడానికి మాకు మాతో లేక
అంటే మీ ఊర్లో దొరకు ఇప్పుడు పైసలు కట్టాలా?
50 లక్షలు ఆడుతున్నాడు ఆయన.
అంటే లంచం అడుగుతున్నాడా?
అంటే దొరలు రాజకీయ నాయకులు వాళ్ళు పైసా మొత్తం పైసలు ఆశ చూపారు. పైసలు ఆయన నన్ను చూసి నాకు ఎక్కడ పెట్టుకోలేక నాకు ఇల్లు లేదు, ఇల్లు జాగిట్లా గుంజుకున్నారు, అన్ని గుంజుకున్నారు. 50 లక్షలు ఇస్తాను.
మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు అక్కడ?
ఎమ్మెల్యే లోకల్ లీడర్లను ఎవరు నన్ను కలవనిస్తలేరు. మొన్న రేవంత్ కొరంగల్ ఇంట్లో ఎలక్షన్ మూమెంట్లో కూడా ఎలక్షన్ ముందుకు రేవంత్ రెడ్డి ఇంటికి కూడా పోయినా నేను ఈడ జూబ్లీహిల్స్ బంజారాస్ పక్కడ ఆడుకున్నా, నిన్న పోయినా మొన్న పోయినా పోలీసు వాళ్ళు ఎవరు కలవనిస్తలేరు.
ఓకే, ఈరోజు ప్రజావాణిలో ఇచ్చారా? ఇది దరఖాస్తు ఇచ్చారా?
ఇచ్చాం, లోపల ఇచ్చాం.
ఓకే, ఏమన్నారు అధికారులు?
ఏమో ఫోన్ చేసి పిలిపిస్తా, కలెక్టర్ ఆఫీస్కి పంపుతా అంటానంటున్నారు.
ఓకే, ఇప్పుడైతే గిన పరిష్కారం అవుతుంది, నువ్వేం పెద్ద ఇబ్బంది పడద్దు, టెన్షన్ పడద్దు.
ఇబ్బంది కాదన్నా, నాకు పెళ్లి కాలేదు, నాకు ఇల్లు కాలేదు. మా అన్న చచ్చిపోయిండు, యాక్సిడెంట్ అయిపోయిండు. మా వదిన మా అన్న కొడుకు లిక్కన్న బేగంపేటలో ఇబ్బంది పెడుతున్నాము.
అంటే ఈ భూమి కోసం మీరు ఇబ్బంది పడుతున్నారు బాగా?
నాకు ఇల్లు లేదు, ఏం లేదు, నాకు ఎవడు పిల్లని ఇస్తలేడు. లోకల్ దొరకు సంబంధించిన లీడర్లు వాళ్ళు అగ్రిమెంట్ రాపించుకొని
ఎవరు ఆ దొర పేరేం పేరు?
రవికుమార్ ఇగో ల్యాండ్ ఇలా పేరు మీద ఉంది. ఇది మొత్తం నవాపేట మండలంలో జడ్పీ లింగంపల్లి జడ్పీటీసీ రవీందర్ రెడ్డి దొర మొత్తం రాజకీయ నాయకులు ఒక్కటారు. అట్లా ఎకరాకు 5 లక్షలు
అంటే ఈ దొర పైన మీరు కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్లో?
కంప్లైంట్ లీటర్లు ఎవరు తీసుకుంటలేరు. ఇంకొకటి సొంతం ల్యాండ్ విషయంలో టీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి అగ్రిమెంట్ రాపించుకొని సొంత నా అక్క మా బావని మోసం చేశారు. ఈ 5 లక్షల రూపాయలు, ఇగో 5 లక్షల రూపాయలు నాకు ఇచ్చిన అగ్రిమెంట్ రాపించుకొని నాకు ఇచ్చినట్టు ఇచ్చి తర్వాత నీకు పెళ్ళి అదే
ఇప్పుడు మీ అక్క బావని నువ్వు అడగలేదా ఇది వాళ్ళు మోసం చేస్తున్నారు?
అడిగిన వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు రాపే ప్రకారంగా కంప్లైంట్ ఎవరు పట్టించుకుంటలేరు.
ఇప్పుడు భూమి నీది, మీ అక్క ఎందుకు అగ్రిమెంట్ చేసింది?
నేను అగ్రిమెంట్ చేసిన, తండ్రికి నువ్వు ఒక్కనే పుట్టినావా, తండ్రికి నువ్వు ఒక్కనే పుట్టినావా, నేను పుట్టలేదా అంటే మా అక్క అంటున్నది. నాకు సరే నాతో పాటు నీకు ఇట్లా బాగా ఇస్తా, నాకు ఇల్లు కట్టి పెళ్ళి అంటే నేను అడిగినా కూడా, నాకు ఇల్లు కట్టి పెళ్ళి అంటే నన్ను అడిగి కూడా నేనైతే ఇదంతా నేను ముందుకైనందుకు నేను ఇంత రాజకీయ ప్రకారంగా నేను ఇంత ఉద్దేశాను కానీ నన్ను సంపనిగా కూడా ప్లాన్ వేసారు, నన్ను సంపని కూడా ప్లాన్ వేసిండ్రు.
ఓకే ఓకే ఇప్పుడు ఓకే ఓకే పని. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే జానంపల్లి అనిరుధ్ రెడ్డి ఆయన.
ఇప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి మా డబల్ బెడ్రూమ్ గురించి మా కొడుకు ఒక సమస్య ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుషాయిగూడ ఈసీఎల్ నెహ్రూ నగర్ నుంచి, నెహ్రూ నగర్ వచ్చాము.
నెహ్రూ నగర్ నుంచి వచ్చారు. ఏ మీ ప్రాబ్లం ఏంది, మీ సమస్య ఏంది?
మా సమస్య మా మొన్న 4 సార్లు మల్లారెడ్డి గారు ఆ డబల్ బెడ్రూమ్లు దొంగచాటుగా పంచి అందులో ఫస్ట్ బిట్లోనే మాది ఉంది, మా పేరు ఉంది, అన్నీ
అంటే మీ పేరు ఉంది అయినా మీకు ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
ఉన్నది, అంతా ఉన్నది. మేము మండల ఆఫీస్లో కూడా పోయి మేము ఎంక్వైరీ చేసినాం ఆల్రెడీ.
మాకు ఇంటికి వచ్చి ఫోటోలు దించుకపోయిర్రు, ఎంక్వైరీ చేసుకపోయిర్రు.
మేము ఎంక్వైరీ
ఎందుకు ఇవ్వలేదమ్మా మీకు?
ఇగో నెంబర్ కూడా ఇచ్చి అదే
మీకు ఎందుకు ఇవ్వలేదు?
అది
అర్థమైతే లేదు. ఇగో మధ్యగా మాకు 37 నెంబర్ అని కూడా రాసి ఇచ్చారు వాళ్ళు, ఫోటోలు తీసుకొని పోయిర్రు.
ఫోటోలు కూడా ఇంటికాడ కిరాయి ఇంటికాడ ఫోటోలు కూడా తీసుకొని పోయారు.
అయినా మాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేరు.
ఎక్కడ మీ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ?
మాకు ఇక్కడ కుషాయిగూడకు చక్రిపురం అవతల మన చెర్లపల్లి ఉందా, అటు వస్తాయి మాకు.
అవునవును. ఓకే, అటు వచ్చినప్పుడు మీకు ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే మల్లారెడ్డి కాదు, మల్లారెడ్డి ఆయన అప్పుడు మల్లారెడ్డి, మేడ్చల్ మల్లారెడ్డి ఆయన పంచిండు.
బేతి సుభాష్ రెడ్డి కాదా? మల్లారెడ్డి. ఓకే, మేడ్చల్.
ఆయన పంచి ఒక 100 మందికి 200 మందికి పంచిండు. కథం ఎలక్షన్లను బంద్ చేసిండు. ఇక
ఇప్పుడు మీకు మీ పేరు పైన ఉంటే మీకు వస్తుంది కదా?
మా పేరు పైన ఇప్పుడు ఉన్నది కానీ, ఇప్పుడు మధ్యవర్తుల నాయకు లీడర్లు ఏం చేస్తారు, లంచాలు అడుగుతున్నారు, ఇప్పుడు
ఉన్నది ఆల్రెడీ. అందులో ఆఫీసర్లు
అంటే మీకు డబ్బులు అడిగారా మిమ్మల్ని?
డబ్బులు అడుగుతున్నారు.
ఎవరు అడిగారు?
ఇవా మధ్యవర్తుల ఇప్పుడు లీడర్లు ఉంటారు, వాళ్ళ పేర్లు
ఎవరు ఆ మధ్యవర్తులు అంటే ఎవరు?
మధ్యవర్తి అంటే ఇప్పుడు
అంత పేర్లు ఐడియా లేదు సార్ మాకు. మధ్యవర్తులు ఉన్నోళ్ళు ఇప్పుడు ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఇప్పుడు మధ్యవర్తిలో ఉన్నోళ్ళు లంచాలు అడుగుతున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు ఈ వినతి పత్రం ఇచ్చారు ఇక్కడ?
ఇచ్చినాము. ఇప్పుడు ఇల్లు మాకు ఇల్లు ఇది ఇవ్వలేదు సార్, మాకు ఇట్లా లంచాలు అడుగుతున్నారు అని చెప్పి లోపల ఇచ్చినాం ఫోటో, నా ఫోటో పెట్టి.
ఓకే,
నా ఇప్పుడు మా కలెక్టర్ ఆఫీస్లో పోయి కొడితే కూడా పి లక్ష్మి అని నా ఫోటోతో సహా వస్తుంది సార్. ఇది వస్తుంది కానీ వీళ్ళు మా రేపు 4 రోజులు ఆగు, 3 రోజులు ఆగు, నెల రోజులు ఆగు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయింది కదా అట్లా
వస్తుంది. ఓకే, అయితే మీరు ప్రజావాణిలో ఇచ్చారు కదా?
అవును సార్,
కాదు, ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుంది నమ్ముతున్నారా మీరు?
మాకు ఖచ్చితంగా మాకు రేవంత్
న్యాయం జరగాలి, మాకు చెయ్యాలి రేవంత్ రెడ్డి న్యాయం. మాకు రేవంత్ రెడ్డి న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాము.
అన్న దయ వల్ల గత నా
మేము రేవంత్ రెడ్డి మాకు న్యాయం చేసే, పేదోళ్లకు న్యాయం చేయాలి, ఉన్నోన్ని కాదు న్యాయం చేసేది.
Okay
పేదోనికి న్యాయం చేస్తేనే మళ్ళీ రేవంత్ రెడ్డి గెలుస్తాడు.
okay okay
ఓటేసి గెలిపించినా మాకు న్యాయం చేయాలి, న్యాయం చేస్తే.
okay, thank you, thank you.
జరుగుతుంది, మీకు న్యాయం జరుగుతుంది.
మళ్ళీ గెలుస్తుంది.
ఓకే
మాకు ఉన్నోని కాదు న్యాయం చేసినాం, పేదోనికి న్యాయం చేయాలి.
మాకు రేవంత్ అన్న ఈ కాంగ్రెస్ ఆ
రైట్.
అవన్నీ ఆధార్ కార్డులు అన్ని చూసుకొని పేదోనికి న్యాయం చేయాలి.
రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో మేము బంగారం లేక బతికి ఇలా ఆయన పుణ్యం వల్ల నాకు ఆరోగ్యశ్రీ కార్డును, నాకు హార్ట్ 3 సార్లు స్ట్రోక్ వచ్చింది.
ఇప్పుడు దాకా ఆయనకు పింఛన్ లేదు.
ఆయన దయ వల్ల
ఎందుకు లేదు పింఛన్? మీరు అప్లై చేశారా?
పింఛన్ అప్లై చేస్తే పుట్టిన డేట్ తీసుకురమ్మంటారు.
మాకు డేట్ ఆఫ్ సర్టిఫికేట్ తీసుకురామంటే ఆ రోజులలో
అమ్మ నాన్నకు లేని పుట్టిన డేట్ తెలియదు.
మీకు ఆధార్ కార్డు ఉంది కదా,
ఉంది,
ఆధార్ కార్డు ఉంది, దానికి
మరి అదే దానికి.
అది పనికిరాదు అంటున్నారు. ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్లోకి పోతే పైసలు అడుగుతున్నారు.
పట్టించుకుంటలేరు, లేకుంటే లంచం అని అడుగుతున్నారు. అట్లా ఏ
ఓకే సరే,
డెస్టినీ సంతకాలం మేము మీరు పైసలు ఇస్తే డెస్టినీ సంతకాలం పెట్టుకొస్తామని అంటారు.
రేవంత్ అన్న మాకు న్యాయం చేస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలా న్యాయం చేశారో ఆయన దయ వల్ల నేను ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం తప్ప ఇప్పటి వరకు ఏం తినలేదు మేము.
ఇప్పుడు దాకా 70 ఏండ్లు ఉన్నాడు, పింఛన్ వస్తలేదు. అవి తప్పించి మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఏది రాలేదు సార్. ఇప్పుడు దాకా 2 రూపాయల బియ్యం తింటున్నాం కానీ ఇప్పటిదాకా గవర్నమెంట్ నుంచి మాకు ఏ సొమ్ము రాలేదు.
అది సార్ మా బాధలు. అది
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా మరి గవర్నమెంట్ నుంచి మాకు న్యాయం చేస్తాడా చేయడా? మరి చేస్తేనే మళ్ళీసారి గెలిపిస్తాం,
చేస్తారని ఆశిస్తూ
ఓకే
చేస్తారని మేము నమ్ముతున్నాము.
ఈ సీఎం క్యాంపస్కి రావడం జరిగింది.
ఓకే రైట్. మీ సమస్యలు తీరుతాయి. Okay right.
మా పేరు చాంద్మి అండి.
ఏంటి సమస్య ఏంటి చెప్పండి.
నా భూమి 2 ఎకరాలన్నర ఎక్కలేదు సార్. జమబంద్ అమలైంది. జమబంద్ అమలైంది. ఇప్పటికి 5-6 ఏళ్ళ ఉంది, 8 ఏళ్ళ ఉంది అయింది అమలు.
ఎందుకు భరణి వల్ల ఇబ్బంది అయిందా మీకు?
ధరణి వల్ల ఇబ్బంది అయిందో ఈయనే ఎక్కియలే కేసీఆర్ సార్, ఎక్కియలేదు సార్.
ధరణి వల్ల ఎందుకు ఇబ్బంది అయింది? ఓకే, పాస్బుక్లో ఉంది, అందులో ఎక్కలేదు.
ఇందులో ఎక్కలేదు, చిన్న బక్కులు ఎక్కలేదు.
మరి ఎంఆర్ఓని అడిగారా?
ఎంఆర్ఓని అడిగిన 10 సార్లు పెద్ద పెద్దకి పోయినా అప్లికేషన్లు ఇచ్చినా ఎవరు పట్టించుకుంటలేరు సార్. నేను వికలాంగ సార్,
ఓకే ఓకే రైట్.
వికలాంగ మాది
ఇప్పుడు ఈ అధికారులకు వినతి పత్రం ఇచ్చారా?
ఇచ్చిన సార్.
ఏం చెప్పారు వాళ్ళు?
నేను నీకు మెసేజ్ వస్తుంది అన్నాడు సార్. ఇక మాది నేను గుడ్డివాడిని సార్. నేను
ఓకే ఓకే ఓకే. మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది సార్, ఇప్పుడే ఈ సంవత్సరం వస్తుంది.
ఓకే. ఏ జిల్లా మీది?
మాది పెద్దపల్లి,
పెద్దపల్లి. ఓకే
సుల్తాన్పూర్ మాది, ఎలిగేడు మండలం.
ఓకే. ఇప్పుడు భూమి అయితే మీ ఆధ్వర్యంలోనే ఉంది కదా?
నా ఆధ్వర్యంలో ఉంది కానీ ఎక్కలేదు సార్.
ఓకే
జమబంద్ అమలైంది.
ఓకే
ఇప్పటికి 8 ఏళ్ళు అవుతుంది జమబంద్ అమలై. అప్పుడు సుంకరోళ్ళు పటవార్లు అయిన చూడు, వాడు 10,000 తీసుకుండు, ఒకడు 10,000 తీసుకుండు, ఎక్కియలే. ఇక నాకు చదువు రాదు, నేను గుడ్డివాడిని అయ్యా.
ఓకే ఓకే ఓకే. సరే, మీరు డబ్బులు ఇచ్చినప్పుడు లంచం ఇచ్చిన పని చేయించుకోవాలి కదా, మరి ఎందుకు?
ఏం చేయాలి మరి, ఏం చేయాలి నేను?
ఓకే ఓకే రైట్. అయితే మీ పని పరిష్కారం అవుతుంది.
తనుగుల తిరుపతి.
ఏంటిది మీ సమస్య ఏంటిది?
మాది చిన్నబాబపల్లె గ్రామం, హుజూరాబాద్ మండలం, జిల్లా కరీంనగర్. ఊళ్ళో గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా మిల్లు యజమాని స్టీమ్ మిల్లు ఎత్తాను. దానివల్ల వాతావరణ పొల్యూషన్, పొగ, బూడిది.
ఎందుకు ఉద్యోగాలు వస్తాయి కదా, మీకు ఇబ్బంది ఏంటిది?
అందులో అమానోళ్ళు బయట వాళ్ళను బీఆర్ వాళ్ళని తీసుకొని వచ్చి పని చేయించుకుంటుండు. ఊళ్ళో వాళ్ళకి ఎలాంటి పనులు లేవు వల్ల. దానివల్ల పొల్యూషను, బూడిది, పొగతోటి చుట్టుపక్కల పంట పొలాలకు ఊరికి అతి దగ్గర 200 మీటర్ల దూరం డిస్టెన్స్ తోటే ఉంది. దాన్ని గ్రామ పంచాయతీ పాలకవర్గం తీర్మానం చేసి వ్యతిరేకించి కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
అంటే అక్కడ పొల్యూషన్ అవుతుందా?
ఇప్పుడు స్టార్ట్ చేస్తారు వర్క్.
వర్క్ 90%, 80% వరకు వర్క్ అయింది. దాన్ని వ్యతిరేకించిన కౌశిక్ రెడ్డి గారు మిల్లు యజమాని పిలిచి దీనివల్ల ఊరుకు హాని కలుగుతుంది, ప్రజలకు అనారోగ్య సమస్యలు వస్తాయని మిల్లు యజమానితో మాట్లాడి ఆపుదల చేయించిండు ఎలక్షన్ ముందు. ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది.
మళ్ళీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
ఎమ్మెల్యేని కలవడానికి వెళ్తే మళ్ళీ వచ్చినాక మాట్లాడతామని చెప్పేసి సమయం ఇవ్వట్లేదు. మిల్లు వరకు మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది ఊరికి అతి దగ్గర ఉన్నది.
అంటే మీ ఊరు వాళ్ళంతా ఏమంటున్నారు?
అందరూ వ్యతిరేకించి గ్రామ పంచాయతీ పాలకవర్గం, సెక్రటరీ, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరం తీర్మానం చేసి దీనికి వ్యతిరేకంగా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఏమన్నారంటే ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు TS iPASS అని పెట్టి దాని ద్వారా తెచ్చుకోవడం జరిగింది. మీరు వాళ్ళకే ఇవ్వాలంటే మేము ఇక్కడ Hyderabad zonal office, pollution control board zonal office, head office commissioner గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారంలో ఎంక్వైరీ చేసి దీన్ని సమస్యలు ఊరుకు దగ్గరగా ఉంటే ఎంక్వైరీ చేసి పూర్తిగా ఎంక్వైరీ చేసి ఆపుదల చేస్తామని చెప్పిళ్ళు. కానీ 3 నెలలు అయినా సంధి 3 నెలలు జరిగింది. అయినా ఎవరు రాలేదు.
ఓకే, ప్రజావాణిలో ఇచ్చారా మీకు వినతి పత్రం?
ఇప్పుడు ప్రజావాణిలో ఇచ్చాం. వారం స్టార్టింగ్ రోజు కూడా ఇచ్చాం ప్రజావాణిలో. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు
మీకు అధికారుల నుంచి ఏమైనా సమాచారం రాలేదా?
ఏం రాలేదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వారం రోజులు ఎంక్వైరీ చేసి దీనిపైన చర్యలు తీసుకుంటా అన్నారు. వాళ్ళే పర్మిషన్ ఇచ్చిళ్ళు. కానీ 3 నెలలు అయినా వాళ్ళు ఎవరు ఎంక్వైరీకి రాలేదు.